గుడ్ మార్నింగ్ అండి. కదిరి రూరల్ సర్కిల్ పరిధిలో నంబులపూలకుంట మండలంలో నిన్నటి దినము తూర్పు నడింపల్లి గ్రామ పొలాలలో పేకాట ఆడుతున్న ఇరవై ఎనిమిది మందిని మా ఎస్పీ గారు మాధవరెడ్డి సారు ఆదేశాల మేరకు, మా డిఎస్పి శ్రీలత మేడం ఆ, డైరెక్షన్లో మా స్పెషల్ పార్టీ, మా ఎన్పికుంట పోలీసులు అందరం కలిసి కూడా పోయి రైడ్ చేసి ఇరవై ఎనిమిది మంది ఇరవై ఎనిమిది మంది జూదర్లని పట్టుకోవడం జరిగింది. వాళ్ళ దగ్గర నుంచి మూడు లక్షల ఇరవై నాలుగు వేల తొమ్మిది వందల రూపాయలు, పద్నాలుగు బైకులు, ఇరవై సెల్ ఫోన్లు సీజ్ చేయడం జరిగింది. వీళ్ళందరినీ కూడా యాజ్ పర్ చట్ట ప్రకారం వీళ్ళని కేసు నమోదు చేసి దర్యాప్తు చేయడం జరుగుతుంది. కదిరి నియోజకవర్గంలో ప్రజలందరికీ కూడా పోలీసు శాఖ తరఫున అందరికీ భోగి, సంక్రాంతి, కనుమ శుభాకాంక్షలు తెలుపుకుంటున్నాము. ఈ పండగని ప్రజలందరూ ఆ, ఆనందంతో అందరూ ప్రశాంతంగా చేసుకోవాలని కోరుతున్నాము. అదేవిధంగా ఈ పండగ అంటేనే చాలా మందికి కోడి పందాలు ఆడొచ్చు, పేకాట ఆడొచ్చు, ఈ విధంగా చేసుకోవచ్చు అనేది ఇవన్నీ కూడా హైకోర్టు కూడా నిషేధించడం జరిగింది. కాబట్టి ఇలాంటి అసాంఘిక కార్యక్రమాలకు ఎవరైనా పాల్పడినా, ఇలాంటివి ఏమైనా ఎవరైనా ప్రోత్సహించినా వాళ్ళందరిపైన కూడా చట్టరీత్యా చర్యలు తీసుకొని పడతాయని చెప్పి మీ అందరికీ తెలియజేస్తున్నాను.